మానవతా దృక్పథంతో గడ్డిపాటి ప్రభాకర్ రావు చేస్తున్న సేవలు అభినందనీయమని అమృతలూరు ఎస్ఐ జానకి అమరవర్ధన్ అన్నారు. తమ కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం అదే గ్రామానికి చెందిన మామిడాల రేణుకకు కుట్టుమిషన్ నూతన వస్త్రాలను అందించడం పట్ల ఆయన సేవా దృక్పథాన్ని కొనియాడారు. అమృతలూరు గ్రామంలో గడ్డిపాటి శేషరత్నం జ్ఞాపకార్థం ఆయన కుమారుడు ప్రభాకర్ రావు చేస్తున్న సేవా కార్యక్రమాలను ఎస్ఐ జానకి అమృతవర్ధన్ కొనియాడారు. అమృతలూరులోని సాయిబాబా మందిరంలో గడ్డిపాటి ప్రభాకర్ రావు తన గ్రామంలో నిస్సహాయ స్థితిలో నివసిస్తున్న మామిడాల రేణుకకు కుట్టుమిషన్ నూతన వస్త్రాలను ఎస్ఐ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ప్రభాకర్ రావుని గ్రామంలోని పెద్దలు పేదలకు సహాయ సహకారాలు అందించాలని అన్నారు. ప్రభాకర్ రావు కుటుంబ సభ్యులు వారి తల్లి పేరుతో సంవత్సరం పాటు నిర్వహిస్తోన్న నిత్య అన్నదాన కార్యక్రమం ఎంతో పుణ్యకార్యంగా ఆయన అన్నారు. మానవ సేవే మాధవ సేవ అని ఇటువంటి సేవా కార్యక్రమాల్లో తను పాల్గొనడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ కరోనా సమయంలో ఆమె భర్త మృతి చెందడం వల్ల కుమార్తె కుమారులతో ఎటువంటి ఆధారం లేకుండా నిస్సహాయ స్థితిలో తన తండ్రి వద్ద ఉంటోన్న నేపథ్యంలో గడ్డిపాటి ప్రభాకర్ రావు చేయూతని ఇవ్వటం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్లెపెద్ది సర్వీజీ, గరికపాటి రామ్ గోపాల్, శరణు సాయి కుమార్, వెలువోలు బాబు తదితరులు పాల్గొన్నారు. తొలుత సాయిబాబా మందిరంలో అర్చకులు నాగలింగం, రామకృష్ణ పూజాది కార్యక్రమాలు నిర్వహించారు.
మరి రేణుక ఆ అమ్మాయికి తండ్రి గారు తండ్రి గారే ఉంది, ఇక్కడ తండ్రి గారి దగ్గర ఉంటుంది. భర్త కరోనా సందర్భంగా చనిపోవడం జరిగింది. తర్వాత మరి వాళ్ళ అబ్బాయి మంచి తెలివిగలవాడు, అతను త్రిబుల్ IT seat రావడం జరిగింది మూడు సంవత్సరాల నాడు. మరి ఆ అమ్మాయికి వాస్తవంగా ఇల్లు కట్టుకుందామని మరి స్థలం తీసుకున్నా మరి ఆర్థికంగా అప్పుడు కరోనా ఖర్చు పెట్టి అంత అయిపోవటంతో మరి సొంత ఇల్లు కూడా కట్టుకోలేకపోయింది. వాళ్ళ తండ్రి గారికి మరి బైపాస్ సర్జరీ చేసి పాపం ఆయన కూడా మరి ఏదో ఉండి ఉండలేనట్టుగా ఉంటుంటే మన ప్రభాకర్ గారు ఆ రేణుక మిషన్ నేర్చుకుందని తెలిస్తే తెలవంగానే మరి ఇవ్వటం, దానికి మనకు ముఖ్య అతిథిగా మరి మనకి మంచి ఎస్ఐ గారైన మరి వారు కూడా రావటం మనకు సంతోషం. మరి వారు వచ్చినందుకు ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన ఎస్ఐ గారిని.
నా పిల్లలు అని కాకుండా పక్క వాళ్ళకు కూడా ఉన్నంతలో చేయూతను అందించాలనుకోవడం చాలా గొప్ప ఉద్దేశం. అది దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఊర్లో వాళ్ళు కూడా మనకు ఉన్నంతలో ఎంతైతే ఆయన తాహతు ఎంతున్నా కూడా కుటుంబ ఆయన ఇవ్వగలిగారు. అలాగే సాయం చేయాలన్న ఉద్దేశం గొప్పది, ఎంత చేసాం ఏం చేసాం అన్నది కాకుండా, కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం అభినందించాలి. అలాగే ప్రభాకర్ గారు వాళ్ళ తల్లి గారి జ్ఞాపకార్థం ఒక సంవత్సరం పాటు మధ్యాహ్నం పూట అన్నదానం కూడా చేశారు. అన్నింటిలోకి గొప్పది అన్నదానం అని అంటారు. ఇలా ఇలాంటి మంచి పనులు చేస్తున్న ప్రభాకర్ని కానీ ఖచ్చితంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమానికి నన్ను పిలవడం కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అందరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పక్కన మనిషిని ప్రేమిస్తూ, ఇది మానవ సేవ మాధవ సేవ అంటారు, దేవుడిని ఎక్కడో ప్రేమించాల్సిన మనిషిని ప్రేమిస్తే చాలు అంటారు. కాబట్టి అందరూ.